హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను శనగపిండితోటి bhakshaalu చేయబోతున్నాండి. ఇలా ఒకసారి చేసుకొని టేస్ట్ చాలా బాగుంటాయి. 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలండి. తీసుకొని మంచిగా జల్లెడ పట్టుకోవాలి అంతా. ఇలా ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకోవాలండి. మంచి కలర్ కోసానికి ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలండి. మీ ఇష్టం ఉంటే పసుపు వేసుకోండి, లేకపోతే లేదు. ఇలానే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి పిండిలా. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలిసింది కదండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా చపాతి పిండిలాగా మంచిగా మెత్తగా కలుపుకోవాలండి స్మూత్గా. పిండిగా ఇట్లా స్మూత్గా అయిన దాకా ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకొని పైనుంచి కొంచెం నెయ్యి వేసుకొని ఇట్లా అంతా మంచిగా అదుముకోవాలండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఇది పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఇలా ఒక కప్పున్నర బెల్లం వేసుకోవాలి. అంటే పావు కేజీ బెల్లం అండి, 250 గ్రాముల బెల్లం వేసుకోవాలి. ఇలా ఒక కప్పున్నర నీళ్ళు పోసుకోవాలండి. బెల్లం మంచి కరగాలండి, పాకం వచ్చే అవసరం లేదు. బెల్లం మొత్తం కరిగితే చాలు. ఇట్లా ఉడికేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవాలండి. ఇది స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇలా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా ఒక కప్పు నిండా శనగపిండి పోసుకోవాలండి. అంటే 125 గ్రాముల శనగపిండి పోసుకోవాలి. ఇది మంచిగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఒక 5-6 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పోయిందాక ఒక 6-7 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా ఇందాక మనం వేడి చేసి పక్కన పెట్టుకున్నాం కదండి బెల్లం కరిగించి, అది పోసుకోవాలి. కొద్ది కొద్దిగా గడ్డలు కట్టకుండా పోసి కలుపుకోవాలి మంచిగా. ఇట్లా అంతా కలిసిందాక కలుపుకోవాలండి. గడ్డలు కట్టకుండా మంచిగా దగ్గరికి అయినాక ఫ్రై చేసుకున్నట్టు కలుపుకోవాలి. ఇట్లా దగ్గరికి అవుతుంది కదండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. మళ్ళా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
ఇది అంతా కలిసి దగ్గరికి అయిందాక కలుపుకోవాలండి. ఇట్లా మంచిగా దగ్గరికి అయినాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లోకి తీసుకోవాలండి. అలానే ఉంటే ఎక్కువ గట్టిగా అయిపోతుంది, టైట్ అయిపోతుంది. ఇట్లా చేతికి నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా మనకి ఏ సైజు కావాలనో ఆ సైజు ఇట్లా ఉండలు చేసుకోవాలండి. ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి ఒక ప్లేట్లో. ఈ పూర్ణ ఉండలు ఏ సైజు ఉన్నాయో అదే సైజు పిండి ఉండలు చేసుకోవాలండి. ఇట్లా అన్ని ఇట్నే చేసుకోవాలి. రెండు కట్ చేసుకొని ఒకటి ఇట్లా దీని మీద వేసుకోవాలి. వేసుకొని నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకొని ఇది చిన్న చపాతీలాగా చేసుకోవాలి. ఇట్లా చేసుకోవాలండి. ఇట్లా చేసుకొని మనం ఇగో స్వీటు ఉండ ఇట్లా చేసుకున్నాం కదా పిండితోటి, ఇది ఇలా పెట్టుకొని ఇదంతా ఇట్లా మలుచుకోవాలి. అంతా ఇట్లా అనుకొని దగ్గరికి ఇట్లా ఒత్తుకోవాలండి. ఇట్లా తిప్పి ఇట్లా పెట్టుకొని మళ్ళీ నెయ్యి రాసుకోవాలండి. నెయ్యి రాసుకొని ఈ పైన ఇట్లా వేసుకునే ఈ కవర్ దీన్ని కూడా ఈ పేపర్ కూడా కింద నెయ్యి రాసుకొని దీని మీద పెట్టుకొని ఇట్లా చేసుకోవాలి. మంచిగా వస్తాయి. ఇట్లా చేసుకుంటే ఎంత పలసగా అంటే అంత పలసగా వస్తాయండి. పిండి పూర్ణం కూడా బయటికి రాదు. ఇంకో రకం ఎట్లా చేయాలో చూపిస్తాండి. ఇప్పుడు బొబ్బట్లు కాల్చుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇట్లా బటర్ పేపర్ తోటి ఇట్లా చేసుకున్నాం కదండి. ఇగో ఎంత పలసగా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇట్లా చేసుకోండి. పెంకు వేడైందండి, కాల్చుకోవాలి. దీని మీద వేసుకోవాలి. ఇట్లా పెనం మీద వేసుకున్నాం కదండి. ఒక్క సైడు లైట్గా వేడైనాక తిప్పేసుకోవాలి. మళ్ళా కింది నుంచి సైడ్ ఇట్లా వేసుకొని నెయ్యి రాసుకోవాలండి. మళ్ళీ ఈ పేపర్కి నెయ్యి రాసి ఈ పేపర్ దీని మీద పెట్టి ఇట్లా ఒత్తుకొని ఇట్లా అనుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని చిన్నగా కోలతోటి చేసుకోవాలి. ఇట్లా మంచిగా మనం చపాతీ చేసుకున్నట్టు.
కోలతోటి కూడా ఇట్నే చేసుకోవాలండి మంచిగా. ఇక కోలతోటి కూడా ఇక ఇట్లే చేసుకోవాలి మంచిగా. ఇక తిప్పేసుకోవాలి. మళ్ళీ అక్కడ సైడ్ లైట్ కావాలంటే తిప్పేసుకున్న తర్వాత నెయ్యి వేసుకోవాలి. అట్లా మంచిగా పొంగుతాయి. ఇట్లా తిప్పేసుకోవాలి. ఇట్లా తిప్పేసుకున్నాక మళ్ళీ తిప్పేసుకొని తర్వాత నెయ్యి వేసుకోవాలి. అన్నీ ఇట్లే కాల్చుకోవాలండి మంచిగా తిప్పేసుకుంటా. ఇట్లా మంచిగా పొంగుతాయండి కదా. ఇట్లా చేసుకోండి. ఇక ఇట్లనే మంచిగా పొంగుతాయి. ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లండి రెడీ అయినాయి. తెలంగాణ స్టైల్లో bhakshaalu కూడా అంటారు. nethi bobbatlu ఇట్లా చేసుకోండి. నెయ్యిలా కరిగే నేతి బొబ్బట్లు అండి. కమ్మగా టేస్ట్గా ఈజీగా చేసుకోవచ్చండి. బాగుంటాయండి టేస్ట్గా. ఇలా చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు. నేతి బొబ్బట్లు ఇలా చేసుకోండి. ఆల్రెడీ నేను పిండి వంటలు చాలా రకాలు చేసి మా ఛానల్లో అప్లోడ్ చేసినండి, చూసి చేసుకోండి. గజ్జకాయలు, అరిసెలు, మురుకులు ఇవన్నీ లింక్ ఈ వీడియో కింద ఇస్తా, చూసి అవి కూడా చేసుకోండి. టేస్ట్ బాగా వచ్చినాయండి, బాగా కుదిరినాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు పెట్టడం మర్చిపోకండి.